Welcome to Agmarks. Telangana పంటల మార్కెట్ ధరలు ఒకసారి ఎలా ఉన్నాయో చూద్దాం. పంట రకం, మార్కెట్ ధర క్వింటాళ్లలో. వరి బీపీటీ కోదాడలో రెండు వేల మూడు వందలు, ఇక వరి ఐఆర్ సిక్స్టీ ఫోర్ సూర్యాపేటలో పదహారు వందల ఆరు, వరి బీపీటీ వరంగల్లో రెండు వేల మూడు వందల పది, వరి ఎంటీయు వెయ్యి పది దేవరకొండలో రెండు వేల మూడు వందలు, వరి ఎంటీయు వెయ్యి పది మల్లేపల్లిలో రెండు వేల మూడు వందల రూపాయలు క్వింటాలు ధర. ఇక వరి బీపీటీ హుజూర్ నగర్లో రెండు వేల మూడు వందల ఇరవై, వరి ఎంటీయు వెయ్యి పది హుజూరాబాద్లో రెండు వేల మూడు వందల ఇరవై, వరి ఎంటీయు వెయ్యి ఒకటి హుజూరాబాద్లో రెండు వేల మూడు వందలు, వరి జై శ్రీరామ్ నిజామాబాద్లో రెండు వేల మూడు వందల ఇరవై, వరి బీపీటీ నల్గొండలో రెండు వేల రెండు వందల ఎనభై క్వింటాలు ధర. ఇక వరి హెచ్ఎంటీ మహబూబ్ నగర్లో రెండు వేల మూడు వందల పది, వరి హెచ్ఎంటీ సూర్యాపేటలో రెండు వేల ఆరు వందల ముప్పై ఒకటి, వరి జగిత్యాలలో రెండు వేల మూడు వందల డెబ్బై, వరి ఐఆర్ సిక్స్టీ ఫోర్ తిరుమలగిరిలో రెండు వేల మూడు వందలు, ఇక వరి సాంబామసూరి భద్రాచలంలో రెండు వేల మూడు వందల ఇరవై క్వింటాలు ధర. ఇక వరి సాంబామసూరి తిరుమలగిరిలో పదిహేడు వందల యాభై తొమ్మిది, వరి కల్లూరులో రెండు వేల మూడు వందల ఇరవై, వరి ఎంటీయు వెయ్యి ఒకటి దమ్మపేటలో రెండు వేల నాలుగు వందలు, వరి ఎంటీయు వెయ్యి పది చెర్లలో రెండు వేల రెండు వందలు, ఇక వరి ఎంటీయు వెయ్యి ఒకటి ధర్మారంలో రెండు వేల మూడు వందలు క్వింటాలు ధర. ఇక వరి ఎంటీయు వెయ్యి పది దేవరకొండలో రెండు వేల మూడు వందలు, వరి ఎంటీయు వెయ్యి ఒకటి భువనగిరిలో రెండు వేల మూడు వందల ఇరవై, మొక్కజొన్న వరంగల్లో రెండు వేల రెండు వందల నలభై రెండు, హైదరాబాద్లో రెండు వేల తొంభై, ఇక జనగామలో రెండు వేల అరవై రూపాయలు క్వింటాలు ధర. ఇక అదే మొక్కజొన్న మహబూబ్ నగర్లో రెండు వేల నూట పది, నిజామాబాద్లో రెండు వేల నూట అరవై, ఆదిలాబాద్లో రెండు వేల తొంభై, సిద్దిపేటలో రెండు వేల రెండు వందల ముప్పై ఒకటి, ఇక ఖమ్మంలో రెండు వేల డెబ్బై రూపాయలు క్వింటాలు ధర. ఇక దేశీ మొక్కజొన్న జహీరాబాద్లో రెండు వేల మూడు వందల పదమూడు, మొక్కజొన్న జహీరాబాద్లో రెండు వేల నూట ఇరవై, మొక్కజొన్న సిద్దిపేటలో రెండు వేల రెండు వందల ముప్పై ఒకటి, ఇక దేశీ మొక్కజొన్న గజ్వేల్లో రెండు వేల రెండు వందలు, హైబ్రిడ్ మొక్కజొన్న భైంసాలో రెండు వేల రెండు వందల ఎనభై ఒకటి క్వింటాలు ధర. ఇక పత్తి హుస్నాబాద్లో ఏడు వేల అరవై నాలుగు, అదే ఆదిలాబాద్లో ఆరు వేల ఏడు వందలు, కరీంనగర్లో ఆరు వేల తొమ్మిది వందల అరవై ఆరు, ఖమ్మంలో ఆరు వేల నాలుగు వందల అరవై ఎనిమిది, ఇక హుజూరాబాద్లో ఏడు వేల ఎనభై రూపాయలు క్వింటాలు ధర. ఇక అదే పత్తి జమ్మికుంటలో ఆరు వేల నాలుగు వందల అరవై మూడు, ములుగులో ఆరు వేల ఐదు వందల యాభై, కొడకండ్లలో ఆరు వేల నాలుగు వందల యాభై, గన్పూర్లో ఏడు వేల డెబ్బై, ఇక చెరియల్లో ఆరు వేల తొమ్మిది వందల నలభై రూపాయలు క్వింటాలు ధర. ఇక అదే పత్తి వర్ధన్నపేటలో ఆరు వేల తొమ్మిది వందల ఎనభై, ఇంద్రవెల్లిలో ఆరు వేల తొమ్మిది వందల నలభై, కాన్పూర్లో ఆరు వేల ఎనిమిది వందల డెబ్బై, మంచిర్యాలలో ఏడు వేల నూట యాభై ఆరు, చొప్పదండిలో ఆరు వేల నాలుగు వందల అరవై రూపాయలు క్వింటాలు ధర.
ఇక అదే పత్తి ధర్మారంలో ఆరు వేల నాలుగు వందల ముప్పై, నిర్మల్లో ఆరు వేల తొమ్మిది వందల అరవై, ఇబ్రహీంపట్నంలో ఆరు వేల ఏడు వందల ఎనభై, కాటారంలో ఆరు వేల తొమ్మిది వందలు, పెద్దపల్లిలో ఆరు వేల నాలుగు వందల ఇరవై రూపాయలు క్వింటాలు ధర. ఇక అదే పత్తి వేములవాడలో ఆరు వేల ఆరు వందల ముప్పై నాలుగు, భద్రాచలంలో ఏడు వేల అరవై నాలుగు, దమ్మపేటలో ఆరు వేల తొమ్మిది వందలు, కల్లూరులో ఏడు వేల అరవై ఐదు, ఇల్లెందులో ఆరు వేల ఎనిమిది వందల డెబ్బై రూపాయలు క్వింటాలు ధర. ఇక అదే పత్తి భువనగిరిలో ఆరు వేల మూడు వందల నలభై ఎనిమిది, నకిరేకల్లో ఆరు వేల ఏడు వందల డెబ్బై, జనగామలో ఆరు వేల ఆరు వందల నలభై ఐదు, కోరట్లలో ఆరు వేల ఆరు వందల ముప్పై, మధిరలో ఆరు వేల ఎనిమిది వందలు క్వింటాలు ధర. ఇక అదే పత్తి వైరాలో ఆరు వేల ఐదు వందల డెబ్బై, చిట్యాలలో ఆరు వేల ఏడు వందల అరవై తొమ్మిది, భైంసాలో ఆరు వేల ఏడు వందలు, జగిత్యాల్లో ఏడు వేల అరవై నాలుగు, ఇక మెట్పల్లిలో ఏడు వేల ఎనభై రూపాయలు క్వింటాలు ధర. ఇక సోయాబీన్ నిజామాబాద్లో మూడు వేల తొమ్మిది వందలు, అదే సోయాబీన్ భైంసాలో నాలుగు వేల ఐదు వందల ముప్పై తొమ్మిది, ఇక జహీరాబాద్లో నాలుగు వేల ఐదు వందల పదిహేను, ఇక వేరుశనగ ములుగులో ఐదు వేల మూడు వందల పద్దెనిమిది, అదే వేరుశనగ వరంగల్లో ఐదు వేల ఆరు వందలు క్వింటాలు ధర. ఇక అదే వేరుశనగ గద్వాల్లో ఐదు వేల మూడు వందల పదమూడు, మహబూబ్ నగర్లో ఐదు వేల తొమ్మిది వందలు, నాగకర్నూల్లో ఐదు వేల ఆరు వందల యాభై, సూర్యాపేటలో ఐదు వేల యాభై ఎనిమిది, అచ్చంపేటలో ఐదు వేల ఎనిమిది వందల తొంభై రెండు క్వింటాలు ధర. ఇక వేరుశనగ బాదేపల్లిలో నాలుగు వేల ఆరు వందల తొంభై, అదే వేరుశనగ వనపర్తి టౌన్లో ఐదు వేల ఆరు వందల తొంభై ఎనిమిది, ఇక కందులు జహీరాబాద్లో ఆరు వేల రెండు వందలు, నారాయణపేటలో ఆరు వేల నాలుగు వందల ఇరవై ఎనిమిది, ఆలేరులో ఏడు వేల ఐదు వందల యాభై రూపాయలు క్వింటాలు ధర. ఇక కందులు తాండూరులో ఆరు వేల ఏడు వందల పద్నాలుగు, తిరుమలగిరిలో ఆరు వేల నూట అరవై మూడు, గద్వాల్లో ఆరు వేల మూడు వందల ఇరవై ఐదు, చొప్పదండిలో ఐదు వేల నూట మూడు రూపాయలు, ఇక సూర్యాపేటలో ఐదు వేల ఐదు వందల తొమ్మిది రూపాయలు క్వింటాలు ధర. ఇక అవే కందులు జోగిపేటలో ఆరు వేలు, ఇక శనగలు హైదరాబాద్లో నాలుగు వేల తొమ్మిది వందలు. పెసల విషయానికి వస్తే సూర్యాపేటలో నాలుగు వేల నాలుగు వందల డెబ్బై ఆరు, నాగకర్నూల్లో ఆరు వేల ఎనిమిది వందలు, ఖమ్మంలో ఐదు వేల ఏడు వందలు క్వింటాలు ధర. ఇక పెసలు నారాయణపేటలో ఏడు వేల ఆరు వందల యాభై తొమ్మిది, మినుములు తాండూరులో ఆరు వేల నాలుగు వందలు, జహీరాబాద్లో మూడు వేల ఏడు వందల ఇరవై ఆరు, ఇక అలసందల సూర్యాపేటలో మూడు వేల ఐదు వందల యాభై తొమ్మిది, ఎండుమిర్చి ఇంతం ఫైవ్ వరంగల్లో పదకొండు వేల మూడు వందలు క్వింటాలు ధర. ఇక ఎండుమిర్చి ఎల్సీఏ త్రీ థర్టీ ఫోర్ వరంగల్లో పదకొండు వేల ఆరు వందల యాభై, ఎండుమిర్చి వరంగల్లో పదకొండు వేలు, అదే ఎండుమిర్చి ఖమ్మంలో పదివేల మూడు వందల నలభై, ఇక ఎండుమిర్చి తేజ బెస్ట్ మహబూబ్ మ్యాన్షన్లో పదివేలు, ఇక ఎండుమిర్చి తేజ మిడ్ మహబూబ్ మ్యాన్షన్లో మూడు వేల రూపాయలు క్వింటాలు ధర.
ఇక పసుపు వరంగల్లో ఎనిమిది వేల మూడు వందలు, పసుపు కొమ్ము వరంగల్లో తొమ్మిది వేల రెండు వందల యాభై, పసుపు నిజామాబాద్లో ఎనిమిది వేల ఏడు వందల యాభై, పసుపు కొమ్ము నిజామాబాద్లో తొమ్మిది వేల ఐదు వందలు, ఇక పసుపు కే సముద్రంలో పదివేల రెండు వందల తొమ్మిది రూపాయలు క్వింటాలు ధర. తెలంగాణ పంటల మార్కెట్ ధరలు ఈ విధంగా ఉన్నాయి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు చూస్తూనే ఉండండి అగ్మార్క్స్.